నీ బర్త్డేకి మ్యాచింగ్ గా ఈ celebration.
Thank you, thank you very much.
அது என்னன்னா
ఒక సిక్స్ ఫీట్ బొమ్మ తెచ్చి మా గరాజ్ లో పెట్టి నీ సెలబ్రేషన్ షురు. నువ్వు జస్ట్ ఒక పదకొండు రోజులు అక్కడ కూర్చోవాలంతే.
பாவம்.
అవ నెక్స్ట్ ప్రోగ్రామ్ అన్నా పంతుల్ని తెచ్చి నీకు పూజలతో దండం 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 దండం. అది దా నీ ఫస్ట్ డే ప్లానింగ్. అవి పూజ అయ్యాక మా బాధలు మా కష్టాలు అన్ని దాచుకుని లైఫ్ ఇంత మాదిరి ఒక రాడ్డు పడి అన్ని నీతో షేర్ చేసుకుని గణేశ నన్ను కాపాడు గణేశ, గణేశ నన్ను చూసుకో గణేశ అని అది డే ఇరికే. ఇప్పుడు వందు ప్రసాదం. ప్రసాదం అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ తీసుకొచ్చి నీ దగ్గర పెడతారు. ప్రసాదం అంటే పులిహోర ఓకేనా? పులిహోర ప్రతి పండక్కి చేసేది.
ஆஹா.
మరి బజ్జీలు బజ్జీలు కూడా బోరు కొట్టేశాయి.
அவங்க கூட பண்ணிட்டீங்களா?
అయిపోయింది.
అదేంట్రా మూసిక ఉండ్రాళ్ళ ఉండ్రాళ్ళు విత్ పులిహార ఎన్నా సెలక్షన్ గణేష. ప్రసాదం మొత్తం మేము తినేసిన తర్వాత ఇప్పుడు లడ్డు వేలంపాట గణేష. అందరినీ పిలిచి లడ్డు వేలంపాట పెట్టి ఒకటోసారి రెండోసారి ఒకటోసారి రెండోసారి ఒకటోసారి రెండోసారి ఒకటి రెండు మూడు కట్టు పన్న నీ లడ్డు సేల్ గణేష. ఇప్పుడు అసలు DJ start.
J Rock in the mix.